ఇప్పుడు బూమ్ బూమ్ బీరా తిరుపతిలోని కోమల అమెరికన్ బార్ దగ్గరికి వెళ్తున్నాం. బూమ్ బూమ్ బీర్ కొనడానికి వెళ్తున్నాం. బూమ్ బూమ్ బీర్ ఎంత, అసలేంటి, దాన్ని తాగితే ఏమన్నా రిజల్ట్ బ్యాడ్గా ఉంటుందా, అమ్మేటప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు విని కనుక్కుందాం. Boom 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 beer ఆరు వందల యాభై ఎంఎల్ బూమ్ బీర్ ఒకటి ఎంత?
ఎన్ని సార్?
ఒకటి వన్ సెవెంటీ అంట. టూ సెవెంటీయా? రెండు వందలు ఉన్నారు.
ఎంఆర్పి ఉండదు బార్ కదా, ఏమారుతారా
మార్కర్
టూ సెవెంటీ అంట. పోయి టూ సెవెంటీ రాబో రాజు నడుపు. ఏం నిజంగానే మొన్న రాకేష్ మాస్టర్ ఈ బూమ్ బీర్ తాగిపోయాడా? రాకేష్ మాస్టర్ బూమ్ బీర్ తాగిపోయి మొత్తం అల్చాలి కదా పేపర్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో.
తెలీదే. బీర్ తాగా, బూమ్ బీర్ తాగా
బూమ్ బూమ్ బీర్ తాగి నిజం కదా?
ఏమో మనకు తెలియదు సార్.
ఏంది ఇంత బార్లో పని చేస్తున్నావు దీని
మన మన ఇంటి నుంచి ఇంటికి పోయేలోపు పన్నెండు అయిపోతుంది. ఆ పన్నెండు గంటలకు పడుకుంటేనే సరిపోతుంది.
నిజంగా దీని అంత బ్యాడ్గా ఉంటుందా? ఇప్పటి వరకు దీని మీద కంప్లైంట్ ఏమన్నా వచ్చిందా మీకు?
మనకైతే ఏం కంప్లైంట్ రాలేదు సార్.
రాలేదా? ఎవరు చెప్పడం కానీ ఇది బాగాలేదని కావడం ఏమి ఇంతవరకు? మరి అదంతా ఆయన అంత ప్రచారం చేశాడు ఎందుకు?
ఎవరు
రాకేష్ మాస్టర్ బూమ్ బీర్ తాగి చచ్చిపోయాడని.
ఏమో ఏదో ఒకటి చెప్పుకుని బాగుపడాలా చెప్పండి.
ఏం మాస్టర్ బాగుపడ్డాను చచ్చిపోతే. సుపీరియర్ స్ట్రాంగ్ బీరా, బూమ్ బూమ్ బీరా, ఎంఆర్పి రెండు వందలు, దీని మీద డెబ్బై తీసుకుంటారు ఎక్కడ ఎక్స్ట్రాగా.
బారు కదా,
అదే బీర్ షాపు వైన్ షాప్లో రెండు వందలు ఇది. నేను ఇక్కడ బయట దాక్కున్నా కానీ నువ్వు రెండు వందల డెబ్బై ఐదు.
తాగినా తాకపోయినా పార్స్ ఎత్తుకున్నా ఒకటే రేటు ఉంటుంది సార్.
అదే లోపల దాటడం బెటరు.
మీ ఇష్టం అది, తాగొచ్చు ఎత్తుకొని పోవచ్చు కూడా.
అయితే దీనిలో ఎలాంటి కంప్లైంట్ లేదు మీకు.
మనకైతే కంప్లైంట్ లేదు.
ఇరవై దాగిపోయాడు అని అంటారే, ఇరవై దాగొచ్చు
ఇరవై తాగితే ఏం ఊపిరి ఏమవుతుంది?
నిజంగా? ఇరవై దాగొచ్చావు బీర్లు
తాగేవాళ్ళు ఉన్నారు,
ఉన్నారు కాబట్టి ఇరవై బీర్లు చల్లని బీర్లు తాగాడట.
తాగాల కొన్ని మినిమం తాగాలి. ఎక్కువ తాగితే ఏమవుతుంది? ప్రాణం పోతే ఏమవుతుంది? ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే ఏదైనా ప్రమాదమే.
బీరు నిజంగా చలవ చేస్తుంది కదా, చంపుతుందా మనిషిని?
ఇంకా వేడి ఎక్కువ,
ఎక్కువ వద్దా? ఓకే,
వేడి తగ్గేది ఏముంటుంది? ఎక్కువ తాగినంత సేపు చల్లగా ఉంటుంది, తాగినా మన వేడి ఎక్కుతుంది.
ఎక్కుద్దా? బూమ్ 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 సరే చూద్దాం. మావాడు Two seventy. PhonePe కొడతా. బూమ్ బూమ్ మా తెలంగాణ.
మీ తెలంగాణ సార్?
ఆ మాకు ఇక్కడ అవి ఉండవు. కింగ్ఫిషర్ నూట డెబ్బైకి అరవైకి దొరుకుతుంది.
కింగ్ఫిషర్ ఉంది కదా మా దగ్గర మూడు వందలు.
మూడు వందలు మాకు నూట అరవై.
మా దగ్గర డబుల్ ప్రైస్.
ఎందుకు దీనివల్ల మధుబాబులు అందరూ తిట్టుకుంటున్నారు కదా,
చిన్నగా నా భయంకరంగా
ఏంది ఈసారి వస్తాడా జగన్మోహన్ రెడ్డి ఈ మందు వల్ల?
రావచ్చు.
రావచ్చు, మళ్ళీ ఇది వేరే యాంగిల్
పథకాలు ఎక్కువ అమ్మ ఒడి, నాన్న ఒడి, పింఛను,
వస్తాయా?
నా బీర్లు ఏమన్నా బీర్లు ఏమేమి
పథకాలతో గెలవచ్చు.
అదా పైన
తాగే తాగే వాళ్ళు వాళ్ళు బాగుపడతారు.
బ్లాక్ బస్టర్ బూమ్.
భూము
భూమి ఒకటి టూ సెవెంటీ పథకాల వల్ల బాగుపడతారు.
ఉంది, కింగ్ఫిషర్ స్ట్రాంగ్ ఉందా సార్? అన్న, కింగ్ఫిషర్ స్ట్రాంగ్ ఉందా?
ఉన్నాయి
ఇచ్చావు సార్. ఒకటి చాలా, ఇంకోటి తెచ్చిదే.
ఏదైనా మీకు
భూమి ఒకటి.
ఒకటే ఒకటే కదా.
భూములు బాగానే తాగుతున్నారే. భూమి రెగ్యులర్ తాగుతారా మీరు? ఏం కదా?
మామూలు
ఆ మొన్న రాకేష్ మాస్టరు ఇట్లాగే భూములు తాగి ఇదయ్యాడు.
ఆయన ముందు నుంచి అంతే, ఆయన
నా కింగ్ఫిషర్ స్ట్రాంగ్ ఒకటి.
ఏం కదా?
ఆయన ఒక టైప్,
మీ తిరుపతి ఆయన ఆయన రాకేష్ మాస్టర్
తిరుపతి
నాకు బాగానే ఉంటుంది.
తిరుపతి ఆయన రామారావు ఆయన పేరు, ఇక్కడే లోకల్.
అంటే అవుతుంది.
కింగ్ఫిషర్ స్ట్రాంగ్
అలా అవ్వాలని చేశారంట.
అవ్వాలని చేశారా? సరే కొట్టావా రెండు వందల డెబ్బై?
కొట్టలే.
కొట్టు. బూమ్ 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 ఒకటి
ఎంతనా?
త్రీ హండ్రెడ్ పోయి
రెండు వందల డెబ్బై కదా,
రెండు వందల డెబ్బై అయింది.
రెండు వందల డెబ్బై కదా.
ఇది రెండు వందల డెబ్బై అది కాదు.
కొద్దిగా ఓపెన్ చేసివా?
ఓపెన్ చేయండి sir.
Okay okay. Boom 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 షకలకల కలక బూమ్ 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 బూమ్.